అందరికీ నమస్కారములు. Shri Radhakrishna music channel by Radha Nani గారు welcome. మనం ఇంతవరకు 35 వీడియోలు రాగ ప్రవాహ శీర్షికగా తీసుకుని మాయామాళవగౌళ రాగాన్ని 35 వీడియోలుగా చేయడం జరిగింది, వివరించడం జరిగింది. 36 వీడియోలు ఈ మాయామాళవగౌళ రాగజన్యమైనటువంటి మనకి కొన్ని రాగాలు ఆల్రెడీ సావేరి గురించి మాట్లాడుకున్నాం. అదేవిధంగా నాదనామక్రి కూడా. నెక్స్ట్ మనకి బౌళి అనేటువంటి రాగం ఉంటుంది. బౌళి, రేవగుప్తి, రేగుప్తి అయినటువంటి ఈ రాగాలు కూడా ప్రసిద్ధి చెందినటువంటి రాగాలే. ఈ బౌళి రాగం మనకి ముఖ్యంగా అది ఔడవ షాడవ రాగం. అంటే వెళ్ళేటప్పుడు 5 స్వరాలు ఉంటాయి, వచ్చేటప్పుడు 6 స్వరాలు ఉంటాయి. ఇవి మాయామాళగౌళ రాగంలో ఏ స్వరాలు అయితే ఉన్నా ఏ స్వరాలు ఉంటాయి. ఈ బౌళి రాగం యొక్క ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దాం. సరిగ పద స సాని ద ప గ రే స, సరిగ పద స సాని ద ప గ రే స అనేటువంటి ఆరోహణ అవరోహణ ఉంటుంది అనమాట. సరిగ పద స సాని ద ప గ రే స తంద. మనకి అన్నమాచార్య కీర్తన తంద తందనా బళ తందనా బుర్రే తందనా బళ తందనాన తని తందనాన. ఇది మరి బౌళి రాగంలో ఉంది. ఇది చాలామంది భూపాల రాగం అంటారు, కానీ భూపాల రాగం కాదు ఇది. అదేవిధంగా మరి మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ప్రసిద్ధ గాయనమని ఆవిడ మన అన్నమాచార్య కీర్తన కూడా పాడతారు. ఆవిడ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ, అది కూడా ఈ బౌళి రాగంలోనే ఉంది. అలాగే చాలా మార్నింగ్ పాడేటటువంటి సుప్రభాత సేవలో పాడే రాగం బౌళి రాగాన్ని ఉపయోగిస్తారు. కానీ చాలామంది ఏమంటారంటే భూపాల రాగం అంటారు, కానీ భూపాల రాగం కాదు అది, బౌళి రాగం. ఈ బౌళి రాగంలో మనకి ఈ అన్నమాచార్య కీర్తన కాకుండా సినిమా పాటలు ఏమన్నాయా ఉన్నాయంటే అవి మనకి ఉన్నాయి, ఒకటో రెండో మూడో ఉన్నట్టు గుర్తు. పున్నమిలాగా వచ్చి పొమ్మని జాబిల్లి అడిగింది. పున్నమిలాగా వచ్చి పొమ్మని జాబిల్లి అడిగింది అనేటువంటిది అది జడగంటల సినిమాలో మహాదేవన్ గారు చేసినటువంటి పాట. అదేవిధంగా బౌడి రాగంలో ఉగాది సినిమాలో కృష్ణారెడ్డి గారు, కేవి కృష్ణారెడ్డి గారు కూడా ఇన్నాళ్ళు ఏ మబ్బుల్లో దాగున్నావో వెన్నెల గువ్వ, అది కూడా బౌడి రాగంలోనే స్వరపరిచినట్టు మనకి చాలామంది సినీ మ్యూజిక్ విశ్లేషకులు చెప్పడం జరిగింది ఈ పాటలు.
ఇంక తర్వాత బౌళి తర్వాత రేవగుప్తి రేగుప్తి. ఈ రేవగుప్తి రేగుప్తిలో ఔడవ రాగం. ఇది ఔడవ ఔడవ రాగం అంటే 5 స్వరాలు మాత్రమే ఉంటాయి. ఇవి కూడా మాయామాళగౌళ రాగంలో ఏవైతే స్వరాలు ఉన్నాయో అవే ఉంటాయి. అంటే 5 స్వరాలు ఉంటాయి ఆ స్వరాల్లో. అది సరిగా పదస సదప గరిస, సరిగ పదస సద ప గరి స. దీన్ని రేగుప్తి రేవగుప్తి అంటారు దీన్ని. ఇది రేవగుప్తి రేగుప్తి అంటారు దీన్ని. దీన్ని ఇప్పుడు ప్రజెంట్ కొంతమంది భూపాల రాగం కింద దీన్ని ట్రీట్ చేస్తున్నారు. భూపాల రాగం కింద అది అప్పుడు తొలి సంధ్య వేళలో అనేటువంటి పాట ఉంది కదా, తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులు దరనాన దరనాన అనే పాటని అది భూపాలం అంటున్నారు. అది యాక్చువల్గా దీని పాత పేరు రేవగుప్తి రేగుప్తి అన్నమాట. అయితే మరి భూపాల రాగం ఏంటయ్యా అంటే ఇందులో ఈ రేవగుప్తిలో అంతర్గాంధారం ఉంటే ఇందులో సాధారణ గాంధారం ఉంటుంది. అది తోడి జన్యం. ఇది మాయామలగౌడ జన్యంలోకి రాదు భూపాల రాగం అనేటువంటిది. మనకి సంగీత దర్పణాలు చూస్తే మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారంటే రేవగుప్తిని పాడేసి దాన్ని భూపాలం కింద మనం అనుకుంటున్నారు. ఈ భూపాల రాగానికి హిందుస్థానీలో భూపాలి తోడని పేరు ఉంది దీనికి. అది సరిగ పద స సద ప గ రే స. ఇందులో ఏ కులజుడైన నేమి ఎవడైనా నేమని పాట మనకి అన్నమాచార్య కీర్తన ఉన్నది ఈ యొక్క రాగంలో చేశారు. అసలు యాక్చువల్గా భూపాలం అంటే ఇది సాధారణ గాంధారంతో ఉంటుంది, కానీ ఇప్పుడు అంతర్గాంధారంతో పాడుతున్నారు భూపాల అని. అది మరి అంత కరెక్ట్ కాదు పద్ధతి. అదే చాలామంది పాడేస్తున్నారు. అది భూపాలం అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. అంటే పాడేస్తున్నారంటే మనం ఏం చెప్పలేం, అది భూపాలం కింద ట్రీట్ చేస్తున్నారు. అంటే రేవగుప్తి భూపాలం ఇప్పుడు ఒకటే అంటున్నారు ఇప్పుడు ప్రజెంట్. కానీ పూర్వకాలంలో అలా కాదు, భూపాలం అనేటువంటిది తోడి రాగ జన్యం కింద సాధారణ గాంధారతో.
ఇది మనకి శుభబంధువరాళి దగ్గర పోలుకుని ఉన్నట్టు ఉంటుంది. ఇది విలాస్ ఖానీ తోడి, శుభబంధువరాళి వాటి. ఎంచేతంటే శుభబంధువరాళిని హిందుస్థానీ సంగీతంలో తోడి అంటారు. ఆ తోడి యొక్క అంగము ఇందులో ఈ భూపాలిలో ఉన్నది కాబట్టి ఈ భూపాలి యాక్చువల్గా భూపాలిని వాళ్ళు మోహన్ భూపాలి అంటారు. ఇందులో మరి శుద్ధస్వరాలు వాడటం వల్ల సరి గ ప ద స స ద ప గ రే స అనేటప్పుడు ఎప్పుడైతే తోడి అంగం అది గారే గారే గరే స అని తోడి అంగం అంటారు హిందుస్థానీ సంగీతంలో, అంటే శుభబంధు వరాలి. ఇలాగా మనకి ఈ రాగాలు అనేటువంటి విధంగా ఉంటాయన్నమాట. అందుచేత మనకి ఇప్పుడు ఇందులో మనం బౌళి రాగం గురించి, అందులో సినిమా పాట గురించి చెప్పాం, రేవగుప్తి గురించి కూడా చెప్పాం, అది కూడా ఉదయ రాగం అది కూడానే. అదేవిధంగా భూపాలాన్ని భూపాలి తోడి అంటారు. అలాగే బౌళి రాగాన్ని హిందుస్థానీ సంగీతంలో త్రివేణి అంటారు, త్రివేణి. అలాగే రేవగుప్తిని బిభాస్ అంటారు. బిభాసుల్లో ఇది భైరవ దాట్లో ఉండేటువంటి బిభాసలు రెండు ఉన్నాయి, మార్వ దాట్లో ఒకటి ఉంది, బిభాస అంటారు. మా బౌళినేమో త్రివేణి అంటారు. అదేవిధంగా భూపాళాన్ని ఏమంటారంటే భూపాలి తోడు అంటారు. ఈ విధంగా మనం ఈ రాగాల గురించి చెప్పుకున్నాం. మరి ఇంతటితోటి మనం సెలవు తీసుకుంటే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నమస్కారములతోటి విరమిస్తున్నాను.